వెల్కమ్ టు నేషనల్ తెలుగు మీడియా కట్టిన రెండు నెలల్లోనే కొట్టుకుపోయిన కాంగ్రెస్ కాంట్రాక్టర్ నిర్మించిన చెక్ డ్యామ్ మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం గుడిబండ వద్ద పెద్ద వాగుపై వరదకు కొట్టుకుపోయిన చెక్ డ్యామ్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే కట్టిన రెండు నెలల్లోనే చెక్ డ్యాం కొట్టుకుపోయిందని దీనివల్ల తమ పొలాలు ట్రాన్స్ఫార్మర్ పైప్ లైన్లు కొట్టుకుపోయాయని రైతుల ఆవేదన నష్టపోయినా తమను ఆదుకొని నాసిరకం పనులు చేసిన కాంట్రాక్టర్ అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతుల డిమాండ్ మా పొలం దగ్గర చెట్ డ్యామ్ వేసిన రు రాసారా కళ గుర్తికొండ మా పొలం కర ముందకు దవ్వమంటే వేయలేదు వేయందుకు మా ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా కాలేదు వేసి చెట్ డ్యామ్ వేసి దానివల్లనే దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి మా పొలం ఎకరాల పొలం పంటతో సైతం మొత్తం పోయింది ఎమ్మెల్యే గారు దాని వల్ల చేయాలి అయితే మా మా పొలం మీద ఉంది ఆ చెక్డా పక్కన వేస్తుంటే అట్టా వేసేటప్పుడు ఇంకా అసలు పెంచుండి పెంచుండి పెంచుండని మొత్తం అడుక్కున్నారు వాళ్ళు అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాంలే లేకపోదు గట్టిగానే వేస్తాం అని చెప్పి వేయడం జరిగింది అది మొత్తం తెగడం జరిగింది ఈ తెగిపోయి మొత్తం రెండు ఎకరాలు నర ఉంటుందేమో మొత్తం పోసుకొని పోయింది మూడు తెగిన కాడికి అయితే మూడు ఎకరాలు పోయింది ఈ ట్రాన్స్ఫారాలు స్తంభాలు మోటార్లు అన్ని పోయినాయి దాంట్లోనే వాళ్ళు కాండక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న పని పూర్తయి కూడా రెండు రెండు నెలలు అవుతుంది అంతే ఇప్పుడు నార్మల్గా వచ్చేటప్పుడే కట్ట వాళ్ళు సగం సగం వేసినారు వెళ్ళిపోయిన్రు ఇప్పుడు ఏం చేస్తారో ఏం కట్నో తెలియదు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే వేసిన ఈ తిగడం జరిగింది పోయినాయి ఈ కాండక్టు ఈ అడ్డాక్ల దశరథ రెడ్డి అంటారు అయితే స్తంభాలు ట్రాన్స్ఫరాలు మోటార్లు అన్నీ పోయినాయి ఇంకా కట్ట కొద్దిగా దిగుతానంటే ఇది కూడా పోతుంది ఇది ఇంకేముండదు మనం నిలబడి మా చింత చెట్లు అవన్నీ ఏమి మొత్తం పోతుంది